అందరూ బాగుండాలని కోరుకుందాం. ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకు ఒక కొడుకు ఉండేవాడు. ఒకరోజు ఆ ఊరిలో తిరణాలు జరుగుతూ ఉండగా, అంటే జాతర జరుగుతూ ఉండగా, ఈ రైతు తన కొడుకును తీసుకుని ఆ తిరణాలకు వెళతాడు. పిల్లవాడికి ఏమన్నా కొనిపెడదాం కదా అని. అయితే అలా వెళ్ళిన తర్వాత ఆ వీధులన్నీ చూసుకుంటూ వెళుతుండగా ఒక దొంగ ఒకని జేబులో నుంచి పర్సు కొట్టేస్తాడు. అది ఆ పిల్లవాడు గమనించి తండ్రితో, నాన్న నాన్న, ఇతను ఆయన జేబులో నుంచి పర్సు కొట్టేశాడు, చూడు నాన్న, ఆయనతో చెప్దాము అని అంటాడు. అప్పుడు తండ్రి, వద్దు బాబు, మనకెందుకు, మనం వెళ్ళి మనకు కావలసినవి కొనుక్కుందాం, దానికి తగిన వాళ్ళు తర్వాత వస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన పని మనం చేసుకుందాం పదా అనేసి కొట్టులో దగ్గరికి తీసుకెళ్ళి ఆ కొట్టులో కావలసినవన్నీ బాబుకు కొనిపెట్టి ఇక మళ్ళీ తిరిగి వస్తూ ఉండగా పోలీసులు ఆ దొంగను కొట్టుకుంటూ తీసుకువెళ్తాం చూస్తాడు. నానా నాన్న, అతనే ఆ దొంగ, పోలీసులు తీసుకెళ్తున్నారు అని అప్పుడు సంతోషంగా చెప్తాడు. అవును, అందుకే నేను చెప్పాను, అది పోలీసులు డ్యూటీ, దొంగను పట్టుకునేది పోలీసులే కదా, అదన్నమాట. అందుకని ఎవరు చేసే పని వాళ్ళే చెయ్యాలి. అది దాని గురించి నీకు ఒక చిన్న కథ చెప్తాను అని ఇలా చెప్పాడు. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతడికి ఒక గాడిద, ఒక కుక్క ఉండేవి. ఆ రెంటిని పెంచుకుంటూ ఉండేవాడు. కుక్కేమో ఇంటిని కావిలి కాస్తూ ఉండేది. గాడిద ఆ వ్యాపారి అమ్మవలసిన సరుకంతా కూడా దాని మీద వేసి వ్యాపారం చేసుకుని వచ్చేవాడు, అంటే బరువులు మోయటానికి. ఇలా జరుగుతుండగా ఒకరోజు రాత్రి దొంగలు వస్తారు వ్యాపారి ఇంటికి. అప్పుడు కుక్క గాఢ నిద్రలో ఉంటుంది. గాడిదకేమో మెలకు వస్తుంది. అది చూసిన గాడిద పాపం ఓర్చుకోలేక, అయ్యో యజమానికి ఇలా అయిపోతుందే అని బాధతోటి కుక్కను లేపుతుంది. కుక్క లేవదు. అయ్యో అది నిద్రలో ఉందే, ఏం చెయ్యాలి అని ఇక అదే అరవటం మొదలు పెడుతుంది. అలా అరిచేటప్పటికి ఆయన మరి వ్యాపారి గారు లేచి, ఈ గాడిదేంటి ఇప్పుడు అరుస్తుంది అని కోపం తెచ్చుకొని గబ్బా గబ్బా బయటకు వచ్చి ఒక కర్ర తీసుకుని గాడిదని దబా దబా బాదుతాడు. అర్ధరాత్రి మాకు నిద్ర లేకుండా నువ్వు అరుస్తావా అని కోపంతో దాన్ని కొడతాడు.
పాపం అది యజమానికి మంచి చెయ్యాలనే తలిచింది, చెప్పాలి అని. కానీ దెబ్బలు గాడిదకి తప్పలేదు. అది చెయ్యవలసిన పని ఎవరిది? కుక్కది. కుక్క చేయవలసిన పని గాడిద చేసింది కాబట్టి ఆ దెబ్బలు గాడిదకు తప్పలేదు. అందుకే పెద్దలు ఏమంటారంటే, ఎవరు చేయవలసిన పని వాళ్ళు చెయ్యాలి అని. అదే దొంగను నీవు అప్పుడే వారికి చెప్పావనుకో, వీడు దొంగతనం చేశాడని, వాడు అనేక రకాలుగా మన మీదే నెపాలను మోపుతాడు. అదే పోలీసులకు తెలిసి వారు వచ్చి కొట్టుకుంటూ తీసుకెళ్లారు అంటే అది పోలీసుల పని. అర్థమయ్యిందా అని కొడుకుకి వివరించి చెప్తాడు. మరి నేను అది మీకు చెప్పాను. మీకు నచ్చితే గనక ఒక లైక్ చేసి అలాగే ఒక కమెంట్ ఇవ్వండి.